కావ్య అని చెప్పి నాకు ఒక నెల్లూరు ఫ్రెండ్ ఉందండి. ఫస్ట్ మా పెళ్ళవంగాల్ని నాకు చేసి పెట్టిన వంట ఏంటి అంటే వడ పులుసు. నెల్లూరి వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టమైన వడ పులుసు. ఒక్కసారి చేసి చూడండి, మనందరి ఫేవరెట్ కూడా అయిపోతుంది. ముఖ్యంగా ఎవరైతే నాన్ వెజ్ తినరో, వెజిటేరియన్సో వాళ్ళకైతే ఇది బ్రహ్మాండంగా నచ్చుతుందండి. చేపల పులుసుకి ఏమాత్రం తీసిపోదు. ముందుగా ఇక్కడ నేనేం చేశానంటే ఒక కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు మాత్రమే పెసరపప్పును తీసుకున్నాను. రెండింటిని నానబెట్టాను రెండు గంటల పాటు. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ని తీసేసి అల్లం ముక్క, జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ఉప్పుని వేసి నీళ్ళని వేయకుండా పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా మనం రుబ్బి పెట్టుకోవాలి. దీంట్లోకే మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ రెండింటిని వేసి ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలాగా రౌండ్ బాల్స్ లాగా చేసి చిన్న చిన్న వడల్ని ఈ విధంగా చేసి ఆయిల్లోకి నెమ్మదిగా డ్రాప్ చేయండి. తర్వాత వెంటనే కదపద్దండి, ఎప్పుడైనా వడలు వేసిన వెంటనే కదపకూడదు. రెండు నిమిషాలు అంటే కొంచెం పచ్చిపోతుంది అనుకున్నప్పుడు రెండో వైపు కూడా తిప్పుకొని రెండు వైపులా కూడా బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. వడలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ధనియాలు, అల్లము, వెల్లుల్లి ఈ మూడింటిని చక్కగా రోట్లో అప్పటికప్పుడు దంచుకుంటే చాలా బాగుంటుందండి. ధనియాలు తగలటం నచ్చని వాళ్ళు మాత్రం ధనియాల పొడిని వేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నాలుగు స్పూన్ల నూనెను వేడి చేసి మెంతులు కంపల్సరీ పులుసులోకి వేయాలి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఒక ఎండుమిరపకాయతో పాటుగా ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ముందు మనం దంచుకున్న జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు రెమ్మల కరివేపాకుని వేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని వైపులకి తిప్పుతూ ఉల్లిపాయ మగ్గాక రెండు టమోటాలను తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటిని కూడా సన్నగా కట్ చేయండి. బాగా పండిన టమోటాలను తీసుకోండి, జ్యూస్ బాగా వస్తుంది. అలాగే ఇంకొక పావు స్పూన్ ఉప్పును వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. వెంటనే మగ్గిపోతుంది మనకి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును వేద్దాము, ఇంకొకసారి కలుపుదాం. ఇక్కడ నేను ముందుగానే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని చక్కగా గుజ్జు తీసి ఇలాగా నీళ్లు మొత్తాన్ని కూడా పోసుకున్నాం. అలాగే అర స్పూను కారాన్ని, కూర రుచిని చూసుకొని ఇంకొకసారి ఉప్పు ఏమన్నా తక్కువ అయింది అనిపిస్తే ఇంకొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మనం వేపుకున్న వడల్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా డ్రాప్ చేయండి. ఇలా డ్రాప్ చేసిన తర్వాత జస్ట్ ఇలాగా డిప్ చేసేసుకోండి. డిప్ చేసి రెండు నిమిషాల పాటు ఇలాగే ఉడకనివ్వండి. ఆ ఉప్పు కారాలు పులుసు అంతా కూడా బాగా పడుతుంది. చివరిగా కొంచెం కొత్తిమీరాకుని చల్లి మూత పెట్టి ఖచ్చితంగా పది నిమిషాల పాటు ఈ పులుసులో వడ నానాలి. అప్పుడే